తెలంగాణ ప్రగతిశీల మహిళా సంఘం హైదరాబాద్ ఏడవ మహాసభ జరుపుకుంటున్నాం. అట్లాగే హైదరాబాద్లో ముప్పై ఒకటో తారీఖు రోజు మన బహిరంగ సభ దా బహిరంగ సభ ఉంటుంది. దాన్ని విజయవంతం చేయాలని కో- అధిక సంఖ్యలో మహిళలు హాజరై విజయవంతం చేయాలని, అట్లాగే సెప్టెంబర్ ఒకటి రెండు తారీఖులో ప్రతినిధుల సభ ఉంటుందని తెలియజేస్తాను.
రాష్ట్ర మహాసభలు హైదరాబాద్లో జరుపుకుంటున్నాం. ఏడవ మహాసభ. ఈ మహాసభను జయప్రదం చేయాలని అందరూ రావాలని. మన మహిళలకు ఎన్నో అరాచకాలు జరుగుతున్నాయి. ఈ పితృస్వామ్యం పోవాలని మనము ఈ మహాసభని విజయవంతం చేసుకోవాలని ముప్పై ఒక్క తారీఖు నాడు బహిరంగ సభ, ఒకటి రెండో తారీఖు నాడు మహాసభ జరుగుతాయని, ఈ సభని విజయవంతం చేయాలని కోరుతున్నాను.